ప్రియమైన దేవుని బిడ్డలారా, మార్కు సువార్త ఐదో అధ్యాయం ఒకటి నుండి ఇరవై వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూస్తున్నప్పుడు యేసు ప్రభువారు ఆయన శిష్యులు గలిలయకు ఎదురుగా ఉన్న గెరాసేనుల దేశమునకు వచ్చినట్లు మనం చూస్తూ ఉంటాం. ఈ గెరాసేనుల ప్రాంతము దెకపోలి అనే పది నగరాల సమూహంలో ఉన్న ప్రాంతమై ఉన్నది. అయితే యేసు ప్రభువారు ఒడ్డునకు వచ్చినప్పుడు ఆ ఊరి వాడొకడు యేసు ప్రభువారికి ఎదురుగా వచ్చాడు. వాడు ఎటువంటి వాడంటే వాడు దయ్యములు పట్టినవాడు, బహుకాలం నుండి బట్టలు కట్టుకొనక ఇంటిలో ఉండక సమాధుల్లోనే ఉంటూ సమాధుల్లోనూ కొండల్లోనూ కేకలు వేయచ్చు, తన్ను తాను రాళ్లతో గాయపరుచుకుంటూ ఉండేవాడు. ఎందుకంటే వాడిని పట్టినది ఒక దయ్యాల నాయకుడు. ఆ దయ్యాల నాయకుని పేరు శానా అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. అయితే వాడు యేసు ప్రభువును చూచి భయపడి వణికి ఆయన ఎదుట సాగిలపడి నన్ను బాధపరచొద్దు అని వేడుకుంటూ అక్కడ ఉన్న ఒకే జాతికి సంబంధించిన విస్తారమైన పెంపుడు జంతువుల సమూహంలోనికి చొచ్చుటకు సెలవిమ్మని వేడుకున్నట్లు మనం చూస్తాం. ఎప్పుడైతే యేసు ప్రభువారు ఆ అపవిత్రాత్మలను గద్దించారో ఆ అపవిత్రాత్మలు ఆ వ్యక్తిని విడిచి వదిలిపోయాయి. ఎప్పుడైతే ఆ దయ్యములు ఆ వ్యక్తిని విడిచిపోయాయో ఆ వ్యక్తి బాగు చేయబడ్డాడు. ఆ వ్యక్తి స్వస్థచిత్తుడై యేసు పాదముల యొద్ద కూర్చొని యేసు మాటలు వింటూ ఉన్నాడు. అంతేకాకుండా తన జీవితాన్ని బాగు చేసిన యేసు ప్రభువారి మాటకు విధేయత చూపి తన ఇంటికి వెళ్ళి యేసు ప్రభువారు తనకి ఎట్టి గొప్ప కార్యం చేశాడో తెలియజేశాడు. అంతేకాకుండా యేసు ప్రభువారు తన జీవితాన్ని బాగు చేశారనే సువార్తను, సాక్ష్యమును దెకపోలి అంటే పది నగరాల్లో సువార్తగా ప్రకటించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అద్భుత సందర్భం మనకు తెలియజేసే ఆత్మీయ సత్యాలు ఏమిటంటే, మొట్టమొదటిగా యేసు ప్రభువుకు చోటిస్తే ఎటువంటి జీవితాన్నైనా ఆయన బాగు చేసి, బాగు చేయడమే కాకుండా తన మహిమ కొరకు ఆయన వాడుకోగల సర్వశక్తి గల దేవుడు. రెండవదిగా ఎటువంటి బంధకముల నుండైనా విముక్తి, విడుదల దయచేయగల శక్తి సర్వశక్తుడైన యేసు మాటకే ఉంది. మూడవదిగా నశించిన దాన్ని వెదికి రక్షించుటకు వచ్చిన ఏకైక నిజరక్షకుడు యేసు ప్రభువారు ఒక్కరే. నాలుగవదిగా యేసు ప్రభువారు మతం మార్చే దేవుడు కాదు, ఆయన జీవితాలను మార్చే దేవుడు. గనుక ఈ మాటలు వింటున్న నీవు ఈ రోజున నీ జీవితంలో పగిలిన స్థితిలో, విరిగిన స్థితిలో, నలిగిన స్థితిలో, బలహీనమైన స్థితిలో, పాడైన స్థితిలో, బంధకముల్లో కూరుకుపోయిన స్థితిలో నీ ఉన్నావేమో, నేడే యేసుక్రీస్తును నీ రక్షకునిగా విశ్వసించి ఆయనకు నీ జీవితంలో చోటిచ్చినట్లయితే జీవితాలను బాగు చేసే యేసుక్రీస్తు నీ జీవితమును బాగు చేసి తన మహిమ కొరకు నిన్ను వాడుకోగల సర్వశక్తుడైన దేవుడు. ఆమేన్.